రాజమహేంద్రవరం రూరల్ కాతేరు గ్రామంలో 1,60,00,000 రూపాయలతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి శనివారం ప్రారంభించారు. కాతేరు గోదావరి స్నాన ఘట్టాన్ని కూడా అభివృద్ధి చేయడానికి చర్యలు చేపట్టామని వెల్లడించారు.
టీడీపీ సీనియర్ నాయకులు గంగిన హనుమంతరావు, నున్నా కృష్ణ, గంగిన నాని ఆధ్వర్యంలో కాతేరు పంచాయతీ కార్యాలయం సీసీ రోడ్ల శిలాఫలకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఎమ్మెల్యే గోరంట్లతో పాటు రుడా చైర్మన్, టీడీపీ జిల్లా అధ్యక్షుడు బొడ్డు వెంకటరమణ చౌదరి తదితరులు కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ 9 కోట్ల రూపాయల నిధులను రుడా ద్వారా గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కేటాయించారని, మరొక 10 కోట్లు కావాలని అడిగామని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు వంటి మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. రుడా చైర్మన్ బొడ్డు మాట్లాడుతూ రుడా ద్వారా అన్ని గ్రామాల అభివృద్ధికి నిధులు ప్రాధాన్యతా క్రమంలో అందజేసి సహకరిస్తున్నామన్నారు. కార్పొరేషన్ల డైరెక్టర్లు గంగిన జాహ్నవి, పండూరి అప్పారావు, మద్దామణి, యానాపు యేసు, ఎంపీడీఓ సునీల్, ఆర్మ్స్ట్రాంగ్ పంచాయతీ కార్యదర్శి పెరుగు రాధాకృష్ణ, టీడీపీ నాయకులు వాసిరెడ్డి బాబీ, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా భారీ ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. దానిలో భాగంగా పేదవారికి సరైన సౌకర్యాలు మెరుగుపరచడం కోసం పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. 65 లక్షల మందికి నెల నెలా కూడా 1వ తారీఖు, 31వ తారీఖు, 30వ తారీఖునే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఈ రోజుతోటి 274 కోట్ల 81 లక్షల రూపాయలు ఒక నియోజకవర్గంలో ఇచ్చిన పెన్షన్లు. దాదాపు 35,351 మంది అర్హులుగా నిర్ణయించి వారికి పెన్షన్ ఇస్తున్నాం. 4 రకాల పెన్షన్లు ఇస్తున్నాం. 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు. ఆ విధంగా 24 రకాల పెన్షన్లు అమలవుతూ ఉన్నాయి. ఇవాళ కొత్తగా 44 పెన్షన్లు శాంక్షన్ అయినాయి. ఒకటి రూరల్లో 21, కడియంలో 19, రూరల్ పార్ట్లో 4, మొత్తం 44 మందికి కొత్త పెన్షన్లు కూడా ఇవాళ శాంక్షన్ అయినాయి. మరి కొద్ది రోజుల్లో విచారణ చేసి కొంతమంది పేదవారికి కూడా ఇచ్చే కార్యక్రమం అమలవుతుందని సవినయంగా మనవి చేస్తూ ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు భారీగా చేస్తున్నాం. ఈ రోజున ఇక్కడ 1,50,00,000 రూపాయలతో జరిగిన కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. శంకుస్థాపనలు కూడా కాదు, ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. ఇవాళ కాతేరు ఘాట్కి వెళ్ళే రోడ్డు 70 లక్షల రూపాయలతో నాబార్డులో గ్రాంట్లో నుంచి, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అనుబంధ సంస్థ నుంచి వచ్చే 80 లక్షల రూపాయలతో ఒక 40 లక్షల రూపాయలతో ప్రధానమైన డ్రైను, ఒక 40 లక్షలతో ఒక 5-6 అనుబంధ రోడ్లు కూడా వేసాం. ఇవాళ కాతేరుకి మళ్ళీ నా రుడా గ్రాంట్లో కొంత, అదేవిధంగా ఎన్ఆర్జీసీలో కొంత తెచ్చి కొన్ని రోడ్లు కూడా శాంక్షన్ ఇచ్చాం. త్వరలో అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
ఈ రోజున కాతేరు గ్రామంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అదే ఇక్కడ రుడా పరిధిలో మీరు చూసినట్లయితే అత్యధికంగా పురోగతి చెందుతున్నటువంటి ప్రాంతం ఇక్కడ మన రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో. అంటే గతంలో ఇక్కడ వచ్చినటువంటి ఆదాయం నిష్పత్తిలో మనకి ఇక్కడ ఫండ్స్ అయితే మన నియోజకవర్గానికి ఇవ్వలేదు. సో అది గుర్తించి అత్యధికంగా ఇప్పుడు ఏదైతే పాత ప్రభుత్వంలో ఫండ్స్ ఇవ్వలేదో అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రూరల్ నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించి మొన్నే ఒక మొదటి విడతగా ఒక 9 కోట్ల వరకు ఇక్కడ ఫండ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో మీరు చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాలకు ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థ కానివ్వండి, అలాగే గ్రామ వ్యవస్థ కానివ్వండి, పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన ఇప్పుడు మళ్ళీ దీన్ని ఈ గ్రామ వ్యవస్థ ఏదైతే ఉందో అలాగే మనకి రూరల్ వ్యవస్థ, రూరల్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులు ముఖ్యంగా డ్రైన్స్ కానివ్వండి, అలాగే రోడ్స్ కానివ్వండి, వీటికి ప్రాధాన్యం ఇస్తూ అత్యధిక ఫండ్స్ అయితే ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఇవాళ ఇక్కడ ఈ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం.